హలో హాయ్ అందరికీ, welcome back to my channel Priyanka Charan. ఈరోజు వీడియోలో మనకు చాలా కామెంట్స్లో ఎక్కువగా వచ్చిన దాని గురించి ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదేంటంటే ట్యానింగ్ గురించి, ట్యాన్ రిమూవల్ గురించి చెప్పమని చాలామంది అడుగుతున్నారు. సో ట్యాన్ రిమూవల్కి చాలా ప్రోడక్ట్సే ఉన్నాయి, లైక్ చాలా క్రీమ్స్ ఉన్నాయి, అంటే చాలా మెథడ్స్ కూడా ఉన్నాయి. బ్లీచ్ చేసుకోవచ్చు, లేదా డీటాన్ ప్యాక్స్ వేసుకోవచ్చు, డీటాన్ ఫేషియల్స్ ఉంటాయి, ఇలాంటివన్నీ ఉంటాయి. ఈరోజు నేను చూపించబోయేది నేను నేచర్స్ ఎసెన్స్ డీటాన్ క్రీమ్ అనమాట. నేను నేచర్స్ ఎసెన్స్లోనే లాక్టో బ్లీచ్ చూపించున్నాను. అది కూడా మనకు ట్యాన్ రిమూవ్ అవుతుంది, ఇన్స్టాంట్గా కూడా కొంచెం బ్రైట్నెస్ అనేది ఫేస్కి యాడ్ అవుతుంది అనమాట. సో ఇక్కడ నేను చూపించబోయేది పర్టికులర్గా ట్యాన్ రిమూవింగ్ కోసమే ప్రోడక్ట్ అనమాట. ఇది Nature's Essence de tan cream. So ఇది నేను ఎలా యూస్ చేయాలి, దీనివల్ల యూజెస్ ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ స్టెప్ మనకు క్లెన్స్ చేసుకోవాలి. సో మీరు క్లెన్జింగ్ మిల్క్తో అయినా క్లెన్స్ చేసుకోవచ్చు, ఏ క్లెన్జింగ్ మిల్క్ అయినా తీసుకోండి. సో దాంట్లో కూడా ఆప్షన్స్ ఏంటంటే నార్మల్ హిమాలయాలో ఉంది, అది కూడా బాగుంటుంది. ఓపెల్ నేను యూస్ చేసేది అంటే సలూన్ బేస్ యూస్ చేస్తున్నాను, అది కూడా బాగానే ఉంటుంది. విఎల్సిసిలో క్లెన్జింగ్ మిల్క్ ఉంది, అది కూడా బాగుంటుంది. అండ్ జోవీస్ కూడా ఉంది. ఎందుకంటే అడుగుతుంటారు క్లెన్జింగ్ మిల్క్లో కూడా ఏది బాగుంటుంది అని. సో ఇవి కొన్ని ఆప్షన్స్ పెట్టుకోండి, దీంట్లో ఏదైనా తీసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక టూ మినిట్స్ దాకా క్లెన్స్ చేసుకొని మనం వైప్ చేసేసుకోవచ్చు. నార్మల్ కాటన్తో కానీ ఏమైనా వెట్ టిష్యూతో కానీ ఏదైనా చేసేసుకోవచ్చు. తర్వాత నేను ఒక చిన్న స్పాచులాతో కొంచెం మన ఫేస్కి తగ్గట్టుగా క్రీమ్ తీసుకోవాలి. సో నేను క్రీమ్ తీసుకుంటున్నాను. ఇది మీరు అంటే డైరెక్ట్గా అప్లై చేసుకోవడమే, లైక్ ఏమీ మిక్స్ చేయాల్సిన పని లేదు. రోజ్ వాటర్ కావాలి అంటే కూడా కొంచెం కావాలంటే మిక్స్ చేసుకోవచ్చు, కానీ అవసరం లేదు. ఈ క్రీమ్ కన్సిస్టెన్సీ కూడా మరీ అంత థిక్గా ఏం లేదు, జస్ట్ నార్మల్ క్రీమ్ బేస్డ్ లాగే ఉంది. సో ఇది చాలా అంటే అంటే సేఫ్ అనమాట. కళ్ళకి మంట రావడం ఇలాంటివి ఏమీ కూడా ఉండదు. మనకు బ్లీచ్ వేసుకున్నప్పుడు కళ్ళు మండడం ఇలాంటివి వస్తుంటుంది కదా, సో అందుకని అండర్ ఐస్ వరకు వెళ్ళకూడదు బ్లీచ్ అనేది. అండ్ బ్లీచ్ కూడా మీరు ముందుగా మిక్స్ చేసి పెట్టేసుకొని ఇంకా క్లెన్స్ చేసేసుకున్న తర్వాత వేసుకోకూడదు. క్లెన్స్ చేసేసుకున్న తర్వాత బ్లీచ్ అనేది మిక్స్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను అప్లై చేసేసుకొని ఓన్లీ ఫేస్ వరకే అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ కంపల్సరీ అలానే వదిలేసేయండి. తర్వాత ఫస్ట్ మీరు మసాజ్ చేసినట్టు మసాజ్ చేసుకోండి. సో మసాజ్ చేసిన తర్వాత మనము వైప్ చేయడం స్టార్ట్ చేయాలి. సో వాష్ చేసుకుంటే ఏమవుతుందంటే, వాష్ చేసుకుంటే ఆయిలీ ఆయిలీగా జిడ్ జిడ్డుగా అనిపిస్తుంది, చాలా వాటర్, చాలా కొంచెం మెస్సీగా అయిపోతుంది. మీరు వైప్ చేసేసుకోవడమే చాలా బెస్ట్ ఆప్షను. ఇలాంటి క్రీమ్స్ కానీ ప్యాక్స్ కానీ అప్లై చేసుకున్నప్పుడు వైపింగ్ అయిపోయిన తర్వాత కావాలంటే ఒకసారి వాష్ చేసుకోవచ్చు ఫేస్ని. సో ఇక్కడైతే నేను నీట్గా వైప్ చేసేసుకుంటున్నాను. ఇది యూస్ చేస్తే మీరు ఇన్స్టాంట్గా రిజల్ట్ అనేది కంపల్సరీ చూడొచ్చు, నీట్గా ప్రాసెస్ అనేది ఫాలో అప్ చేస్తే. ఇది ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కంపల్సరీ వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు, మన స్కిన్కి ఎటువంటి హామ్ కూడా ఉండదు. ఇంకా పింపుల్స్ ఉండేవాళ్ళు, అంటే మరీ యాక్నీ పింపుల్స్ ఉండేవాళ్ళు కాదు కానీ కొంచెం డార్క్ స్పాట్స్ అలాగా ఉండేవాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఆ బ్లీచ్ మాత్రం పింపుల్స్ ఉండేవాళ్ళు అస్సలకి వేసుకోవద్దు. నేను బ్లీచ్ గురించి చెప్పట్లేదు, కానీ బ్లీచ్ కూడా వేసుకుంటుంటారు ట్యానింగ్కి. ఎస్, బ్లీచ్ కూడా ట్యాన్ రిమూవింగ్కి బాగా హెల్ప్ అవుతుంది. డార్క్ స్పాట్స్ కూడా ఫేడ్ అవుతాయి, ఫస్ట్ టైంకే ఫేడ్ అవుతాయి. కానీ బ్లీచ్ అనేది మన స్కిన్ని డ్రై చేస్తుంది. సో అందుకని డీటాన్ క్రీమ్స్ అనేది యూస్ చేసుకుంటే మనకు అంత హార్మ్ ఉండదు, మన స్కిన్ కూడా డ్యామేజ్ అవ్వదు, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను అంటే అంతా అయిపోయిన తర్వాత, రిమూవింగ్ అయిపోయిన తర్వాత నేను ఒక మాయిశ్చరైజర్ అప్లై చేస్తున్నా. ఇది అరియాన్ వేద మాయిశ్చరైజర్. నేను చిన్న కంటైనర్లో వేసి పెట్టుకున్నాను బాక్స్లో. నాకు అంటే హ్యాండ్ బ్యాగ్లో అంటే బాగుంటుంది కదా పెట్టేసుకోవడానికి, సో అందుకని సో మాయిశ్చరైజర్ అప్లై చేసేసుకుంటున్నాను. మీరు మార్నింగ్ కనుక ఇది వేసుకుంటుంటే సన్ స్క్రీన్ కూడా కంపల్సరీ యూస్ చేయండి, చాలా బాగుంటుంది. దీని తర్వాత ఒక మంచి ఫేషియల్ కనుక చేసుకుంటే మన స్కిన్ ఇంకా మంచి గ్లో, ఇంకా రేడియంట్గా ఉంటుంది. మీరు నెక్స్ట్ వీడియోలో ఫేషియల్ చూపిస్తాను. సో ఇది మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్.